మా అమ్మమ్మ వచ్చింది ఊరు నుంచి. మా అమ్మమ్మ ఊరు నుంచి ఏమేమి తీసుకొచ్చిందో అందరు చూసేయండి. అదిగోండి స్వీట్లు, ఉసిరికాయలు తీసుకొచ్చింది నా కోసం, రేగి అచ్చులు అండ్ రేగిపండు గుజ్జు అనమాట. సో చిన్నప్పుడు తిన్నవన్నీ బొబ్బట్లు, స్వీట్లు, ఇవన్నీ మా అమ్మమ్మ ఊరు నుంచి నా కోసం అండ్ మా వాళ్ళ కోసం, ఇంకా మా ఫ్యామిలీ అందరి కోసం ఇవన్నీ అయితే తీసుకొచ్చింది అనమాట. నేను ఏమేమి తీసుకొచ్చిందో ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నా దగ్గర నుంచి స్టార్ట్ చేస్తా. సో నేను ప్రెగ్నెంట్ కాబట్టి మా అమ్మమ్మ నా కోసం స్వీట్స్ అయితే తీసుకొచ్చింది. ఇదిగోండి ఎన్ని రకాల స్వీట్స్ తీసుకొచ్చింది. అండ్ చకోడీలు ఇచ్చారంట వాళ్ళు మా అమ్మమ్మకి కొంచెం ఫ్రీగా కట్టేసి. ఇది వచ్చేసి బొబ్బట్లు అనమాట. 2 ప్యాకెట్స్ బొబ్బట్లు తెచ్చి, నాకు బొబ్బట్లు అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగున్నాయో, మంచి క్వాలిటీ ఉంటుంది అక్కడ. ఇవి వచ్చేసి చింతపండు. మేము హైదరాబాద్లో చింతపండు కొనుక్కోము. సో ఎప్పుడు వచ్చినా ఊరు నుంచి తెప్పించుకుంటాం అనమాట. సో ఇది వచ్చి చింతపండు. అండ్ ఇవి వచ్చేసి బిస్కెట్ ప్యాకెట్స్ అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ట్రైన్లో ఇరుక్కుపోయారు కదా ఒక 2 రోజులు, అప్పుడు ట్రైన్లో ఇచ్చారంట. వీళ్ళు ఏమీ తినలేదు పాపం, బిస్కెట్స్ తిని ఎంతసేపు ఉంటారులేండి. ఇవి వచ్చేసి మా మమ్మీ ఎండు చేపలు తీసుకురమ్మందంట. మా అమ్మమ్మ ఊరు నుంచి తీసుకొచ్చింది ఎండు చేపలు ఇవన్నీ. ఇది మా అమ్మమ్మ మా మమ్మీ కోసం తీసుకొచ్చిన నిమ్మకాయ పచ్చడి. అండ్ ఇది వచ్చేసి గోరింటాకు, ఊర్లో చెట్టు గోరింటాకు అనమాట. ఆల్రెడీ పండిపోయింది లోపలే. ఇవి నా కోసం తీసుకొచ్చిన ఉసిరికాయలు. అండ్ ఇవి వచ్చేసి చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఇది వచ్చేసి రేగి గుజ్జు ప్యాకెట్స్ నా కోసం తెచ్చింది. అండ్ ఇది వచ్చేసి రేగచ్చులు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇవన్నీ మా అమ్మమ్మ ఊరు నుంచి మా కోసం తీసుకొచ్చింది అనమాట. సో ఇక్కడ నుంచి ఇగో ఇవన్నీ. సో ఇది వచ్చేసి కాటన్. ఈ కాటన్ అంతా బెల్లము, ఒక 25 కిలోలు ఉంటుంది అనమాట. మేము ఊరు నుంచి తెప్పించుకుంటాం ఎప్పుడు బెల్లం, హైదరాబాద్లో బెల్లం తీసుకోము. ఎందుకంటే టీకి అండ్ పాయసం, పరమాన్నం అన్నిటికీ మేము బెల్లం వాడతాం కాబట్టి బెల్లమే తీసుకున్నాం. చూడండి ఎన్ని తీసుకొచ్చిందో మా అమ్మమ్మ. ఏం విషయం చెప్పాలన్నానంటే, మా అమ్మమ్మ వచ్చేసి ట్రైన్లో శనివారం బయలుదేరింది. ఆదివారం పొద్దున 5 గంటలకు దిగిపోవాలి. బట్ ఆ ట్రైన్ వర్షంలో ఎక్కడో కట్టలు తెగిపోయి రైలు పట్టాలు మునిగిపోయని చెప్పేసి ట్రైన్ ఆపేశారు. ఆదివారం అంతా అందులోనే ఉన్నారు, సోమవారం కూడా అందులో 2 రోజులు ట్రైన్లో ఉండి ఈ రోజు పొద్దున 3 గంటలకు వచ్చింది మా అమ్మమ్మ. ఈ లగేజ్ అంతా ఉంచి మా అమ్మమ్మతో పాటు మా పెద్దమ్మ కూడా. మా పెద్దమ్మకి జ్వరము, మా అమ్మమ్మ ఏమో షుగర్ పేషెంట్ అనమాట. మా అమ్మమ్మకి షుగరు, అసలు టిఫిన్ లేదు, లంచ్ లేదు, ఓన్లీ నీళ్ళు, వాళ్ళు ఇచ్చిన బిస్కెట్స్ వాటితోనే ఉండింది. బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారట ట్రైన్లోనే. ఇంకా నిజంగా నరకం చూసేసింది 2 రోజులు. వస్తానని అనుకోలేదు అని అంటుంది మా అమ్మమ్మ. ట్రైన్లో ఎలా ఉన్నావు?
వర్షం, ట్రైన్లో ఆగిపోయినాయి. వాళ్ళు వాటర్ను బిస్కెట్లు ప్యాకెట్ ఇచ్చారు, అవి తింటూ పడుకొని ఉన్నాము. అవి వచ్చే వరకు ట్రైన్ వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ అటు నుంచి తిప్పి తీసుకొచ్చారు.
మళ్ళీ ట్రైన్ వచ్చేసి గుడివాడ నుంచి సికింద్రాబాద్ అనమాట. సో మధ్యలో మహమ్మదాబాద్లోనే ఎక్కడ ఆగిపోతే మళ్ళీ విజయవాడ మధుర నుంచి మళ్ళీ తీసుకొచ్చారనమాట. మొత్తం 2 days journey చేశారు. చుక్కలు చూసేసింది పాపం, నిజంగా భయపడిపోయింది మా అమ్మమ్మ. సో అదనమాట.